నెల్లూరులో అన్నదాత పోరు సూపర్ సక్సెస్ అయింది. రైతుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునివ్వగా ఈ కార్యక్రమంపై ఆది నుంచి పోలీసుల ఆంక్షలు కొనసాగాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ వైసీపీ శ్రేణులను హౌస్ అరెస్టులు చేసి బారికేడ్స్ ఏర్పాటు చేసి నిర్బంధాలకు గురిచేశారు. కొన్ని ప్రాంతాలలో ఏకంగా అరెస్టులు జరిగాయి. అయితే నెల్లూరు నగరంలో మాత్రం ఈ కార్యక్రమం తిరుగులేని సక్సెస్ సాధించింది. మాజీ మంత్రి Kakani Govardhan Reddy, MLC Chandrasekhar Reddy, Nellore rural YCP incharge Vijay Kumar Reddy, పలువురు వైసీపీ నేతల నేతృత్వంలో నెల్లూరు సిటీ, రూరల్, సర్వేపల్లి, కోవూరు నియోజకవర్గాల నుంచి వైసీపీ నేతలు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. ముందుగా వీఆర్సీ సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం కూటమి ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై నినాదాలు చేస్తూ జిల్లా కలెక్టర్ ప్రాంగణానికి ర్యాలీగా చేరుకున్నారు. దారి పొడవునా సీఐలు, ఎస్ఐలు, స్పెషల్ పార్టీ పోలీసులు ఆంక్షలు విధిస్తూ వచ్చారు. అయినప్పటికీ ఏమాత్రం తగ్గకుండా కాకాని వెంట వైసీపీ శ్రేణులు జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణానికి చేరుకున్నారు. కలెక్టరేట్ వద్ద లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం నడిచింది. వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున నినాదాలు చేయడంతో కలెక్టరేట్ పరిసర ప్రాంతాలు దద్దరిల్లాయి. ఇదే క్రమంలో ముఖ్య నేతలను మాత్రమే పోలీసులు అనుమతించగా జాయింట్ కలెక్టర్కు వినతి పత్రాన్ని అందించి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించారు.
జై జగన్! బ్లాక్ మార్కెట్ లో తరలిస్తున్నటువంటి చంద్రబాబు ప్రభుత్వం, యూరియాను బ్లాక్ మార్కెట్ కు తరలిస్తున్నటువంటి చంద్రబాబు ప్రభుత్వం ధర, రైతులకు గిట్టుబాటు ధర. జై జగన్!
ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ పోలీసుల తీరును ఎండగట్టారు. గతంలో నెల్లూరు జిల్లాలో ఏనాడైనా రైతులు రోడ్డెక్కారా అని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో పెట్టిన ఆర్బీకేల ద్వారా రైతులకు ఎరువులు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. రైతులకు అవసరమైన ఎరువులను వెంటనే పంపిణీ చేయాలని కోరారు.
రైతులకి ధాన్యం గిట్టుబాటు ధర కల్పించండి అని చెప్పి కోరితే దీనికి సంబంధించి ముందస్తు అనుమతి తీసుకున్నాం. ముందస్తుగా జిల్లా ఎస్పీ గారికి అన్ని జిల్లాలో ఉన్నటువంటి అందరి డిఎస్పీలు కూడా చెప్తే అర్ధరాత్రి భారతదేశానికి ఏదో చెప్తాను, భారతదేశానికి అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చినట్టుగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అనుమతి అర్ధరాత్రి రోజు వాట్సాప్ లో పెట్టారు. దీనికి సంబంధించి చూస్తే ఎప్పుడు లేదు, దాదాపుగా 19 కండిషన్లు, 19 నిబంధనలతో అనుమతిస్తే ఈ అనుమతి ప్రకారం ఇచ్చేటువంటి వాళ్ళలో కనీసం మీడియా మిత్రులు కూడా 15 మంది ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని 15 మందితో జయప్రదం చేసుకోండి అని చెప్పి పోలీసు అధికారులు ఇచ్చినటువంటి నోటీస్ ఇది అని చెప్పి లేనటువంటి వేధింపులున్నా దారి పొడిగితా చెక్ పోస్టులు పెట్టినా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రైతుల పట్ల అనుసరిస్తున్నటువంటి అనుచితమైనటువంటి వైఖరి ఈరోజు ఆయన చూస్తున్నటువంటి చూస్తే రైతులు రోడ్డెక్కారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడో ఒక మాట చెప్పేవాడు, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి చెప్పడం కాకుండా దాన్ని ఆచరించి చూపించినటువంటి రైతులకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తుంది. రైతులకి ప్రభుత్వం యూరియాకి సంబంధించి ఏదైతే ఉందో అచ్చెన్నాయుడు ఎంత అవమానకరంగా మాట్లాడుతున్నాడంటే బఫేలో నిలబడితే క్యూలో పోరా, భోజనాలు క్యూలో చేయరా, కాబట్టి రైతులు క్యూలో నిలబడితే ఇబ్బంది ఏంటి అనేటువంటి అవమానకరంగా ఈరోజు మాట్లాడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు హయాంలో రైతులు యూరియా ఇవ్వలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతుల ముంగిటికి రైతు భరోసా కేంద్రాల ద్వారా మనం ఎరువులు అందించినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. జగన్మోహన్ కూటమి పాలకులకి దోపిడీ మీద తప్ప రైతుల పట్ల కానీ ఇతర ఎవ్వరి పట్ల కూడా చిత్తశుద్ధి లేదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఎన్ని నిర్బంధాలున్నా గొంతు తొక్కాలనేటువంటి ఆలోచన చేసినా మీ నిర్ణయాన్ని ప్రశ్నిస్తే కేసులు, మీ నిర్ణయాన్ని ప్రశ్నిస్తే కేసులు, మీ నిర్ణయాన్ని విమర్శిస్తే కేసులు, సోషల్ మీడియాలో మాట్లాడితే కేసులు. కాబట్టి మీరు ఎన్ని కేసులు పెట్టినా సరే మేము లెక్క చేయమని చెప్పి ఈరోజు అసలు సిసలు నికార్సైనటువంటి ఎవరైతే కార్యక్రమానికి వచ్చారో వారందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.
నెల్లూరు నగరంలో చేపట్టిన అన్నదాత పోరు సూపర్ సక్సెస్ కావడంతో వైసీపీ శ్రేణులు, రైతులు హర్షం వ్యక్తపరుస్తున్నారు. అటు కార్యకర్తల్లోనూ జోష్ నెలకొంది. మొత్తానికి నెల్లూరు నాయకులు ఏ మంత్రం వేశారో కానీ ఏపీలో ఎక్కడా సక్సెస్ కాని అన్నదాత పోరు నెల్లూరులో విజయవంతం కావడం వైసీపీకి ప్రజల పట్ల ఉన్న అభిమానం, గౌరవానికి అద్దం పడుతోంది.